అనారోగ్యాన్ని సాకుగా చూపి భర్త వేధిస్తుండడం, అతని వేధింపులకు అత్తమామలు తోడవడంతో ఆ ఇల్లాలు కుమిలిపోయింది. కుమార్తె పరిస్థితిని చూసి తండ్రి తల్లడిల్లిపోయాడు. తట్టుకోలేక కూతురికి విషం పెట్టి తను తిన్నాడు. కొన్నాళ్లుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తండ్రి జగన్మోహన్ రెడ్డి మృతి చెందాడు. కూతురు స్నేహ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. సిద్దిపేట జిల్లా కూచనపల్లికి చెందిన జగన్మోహన్ రెడ్డి జూబ్లీ బస్టాండ్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ అల్వాల్ రిట్రీట్ కాలనీలో నివసిస్తున్నారు. సూరారం కాలనీకి చెందిన జి మహేందర్ రెడ్డి కుమారుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న నవీన్ రెడ్డితో తన కుమార్తె స్నేహను ఇచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో పెళ్లి జరిపించాడు. అనంతరం దంపతులు యుఎస్ వెళ్లిపోయారు. ఆమెకు ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో భర్త వేధింపులు మొదలుపెట్టాడు. ఈలోపు కుమార్తెకు జన్మనిచ్చింది. నెలన్నర పాపతో భార్యను ఆరు నెలల కింద పుట్టింటికి పంపాడు. అత్తమామలు మనవరాలని తీసుకువెళ్లిపోయారు. ఈ నెల పన్నెండున స్నేహకు ఆసుపత్రిలో పరీక్షలు చేయించిన తండ్రి ఇంటికి తీసుకొస్తూ మధ్యలో ఆహారంలో పురుగుమందు కలుపుకొని తిన్నారు. ఇంటికి వచ్చేసరికి ఇద్దరికీ వాంతులవడంతో ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ జగన్మోహన్ రెడ్డి మృతి చెందగా స్నేహ కోలుకుంటోంది. కుటుంబ సభ్యులు అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.